మన అందరి ప్రియతమ నాయకుడు, పులివెందుల పులిబిడ్డ, మరికొద్ది క్షణాల్లోనే మన ముందుకు రాబోతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎన్నో అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి సింహం సింగిల్గానే వస్తుంది, దానికి ఎవరి తోడు అక్కర్లేదు అనే విధంగా మన ముందుకు వస్తూ అన్నిటికీ మేము సిద్ధం అని చెప్తూ మనందరి ముందుకు వస్తున్నటువంటి మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి జేజేలు పలుకుతూ ఖచ్చితంగా రేపు మే 13న జరిగేటటువంటి ఎన్నికల్లో 175కి 175 సీట్లు వచ్చే విధంగా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లోని సంక్షేమ పథకాలు అందుకున్నటువంటి ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వెనకాలే ఉండి నీకు సైన్యంలా పని చేస్తాం అనేటటువంటి విధంగా ఎక్కడికెళ్ళినా కూడా ఆయన వెనకాల వేల జనం వస్తున్నారు అంటే దానికి కారణం పనిచేసి చూపించాడు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ కూటమి పేరుతో మన ముందుకు వస్తున్నారు బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కలిపి. వారి ముగ్గురు కలిస్తే కానీ ఇవాళ జగనన్ని ఎదిరించలేము అనేటటువంటి భయంతో ఎప్పటికీ ఉన్నారు. సింహం ఖచ్చితంగా వారి గుండెల్లో నిద్రపోతుంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. జగనన్న సింహమే కాబట్టి ఒక్కడెళ్ళినా కూడా వేల మంది నీరాజనాలు పడుతున్నారు. మీరు ముగ్గురు కలిసి వెళ్ళినా కూడా అక్కడ ఇక్కడికి వచ్చినటువంటి జనంలో 10 100 జనం కూడా లేరు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ ఒకే ఒక్క విషయంతో ముందుకెళ్ళటం జరుగుతుంది. ఒక్క ఓటేస్తే ముగ్గురం పనిచేస్తామని చెప్పి 2019లో చెప్పడం జరిగింది. ఇవాళ ముగ్గురం కాదు, ఐదుగురం పనిచేస్తున్నాం. ఈ మధ్యకాలంలో కొంతమంది పెద్దలు చెప్తున్నారు, మూడు పార్టీలు పనిచేస్తామని చెప్పి, అంటే మేము ఒక్క పార్టీతోటే మీ ముందుకు వస్తుంటే మూడు పార్టీలు కలిసినా కూడా ఖచ్చితంగా మాతోటి మీరు ధీటుగా నిలబడలేరు. వైద్యం విషయంలో కానీ ఆరోగ్యం విషయంలో కానీ ఖచ్చితంగా మేము ఎవరికి ఇబ్బంది అయినా కూడా సహాయ సహకారాలు అందించడానికి జక్కంపూడి కుటుంబం మీ ముందుంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇందాక గూడూరు శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఇవాళ మన ఎంపీ క్యాండిడేట్ గారు ఎవరు ఏ స్క్రిప్ట్ ఇస్తే ప్రత్యర్థి ఎంపీ క్యాండిడేట్ ఎవరు ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ చదువుతున్నారు. అమ్మా పెద్దక్క, నిన్ను ఒకే ఒక్క విషయం అడుగుతున్నా. ఒకసారి బాపట్ల నుంచి పోటీ చేసావు, ఓసారి రాజంపేట అన్నావు, ఇంకోసారి ఇంకో చోట నుంచి పోటీ చేసావు, ఇవాళ రాజమహేంద్రవరం వచ్చావు. నిన్ను ఎవరైనా తరుగుతున్నారా పొమ్మని, లేకపోతే పారిపోయి నువ్వే వస్తున్నావా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నావు. నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడుకో. నీ పక్కన ఉన్నటువంటి అభ్యర్థి గంజాయి బ్యాచ్లకి ప్లేడ్ బ్యాచ్లకి అతిథి ఉండొచ్చు, కానీ జక్కంపూడి కుటుంబం ఇటువంటి పనులు చేయదు, ఎవరికి ఐపీలు పెట్టదు. ఉన్నంత వరకు సాయం చేయటం మాత్రమే జక్కంపూడి కుటుంబానికి తెలుసు అనేటటువంటి వాస్తవాన్ని తెలుసుకోమని చెప్తున్నాం. మీరు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, మా గురించి పూర్తిగా తెలుసుకునండి. అంతే తప్ప జగనన్న సావాసం బట్టి చెడిపోయారన్నారు. జగనన్న సావాసం బట్టి చెడిపోయినాడు ఎవడు ఈ రాష్ట్రంలో లేరు. మీ పక్కన తిరిగి పాడైపోయి గొల్లు నేడుస్తూ టీవీల ముందుకొచ్చి మాలా మీరు పాడైపోకండి అని చెప్తున్నటువంటి జనం అసంఖ్యాకం అని చెప్పేసి తెలుసుకుంటే మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడరని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇవాళ వాస్తవాలు మాట్లాడండి, ఖచ్చితంగా దానికి సమాధానాలు చెప్పడానికి జక్కంపూడి కుటుంబం కానీ గూడూరు శ్రీనివాస్ గారు కానీ ముందుంటారు తప్ప మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే వాటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం మాకు లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తానంటే దండాల మీద బట్టలు ఆరేసుకుంటారా అని అడిగినటువంటి పెద్ద మనిషి చంద్రబాబు, వ్యవసాయమే దండగని చెప్పినటువంటి పెద్ద మనిషి చంద్రబాబు, కాల్దారిలో రైతులు కాల్చి చంపినటువంటి పెద్ద మనిషి చంద్రబాబు. ఇవాళ మీరు రైతులకి మొసల కన్నీరు కారుస్తున్నారు, రైతులను ఉద్ధరిస్తామని. కారంచేడు ఘటన ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎంతమంది ఎస్సీ సర్పంచ్లు మీరు అవహేళన చేశారు గుర్తు తెచ్చుకోండి. ఎవరైనా ఎస్సీగా పుడతారా అని చెప్పేసి అడిగినటువంటి పెద్ద మనిషి చంద్రబాబు. ఇవాళ మేము ఎస్సీని ప్రేమిస్తామంటే మనం నమ్మాలా అని చెప్పేసి అడుగుతున్నాను. ఎందుకు
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా.